గృహబలం అంశానికి స్వాగతం. ఒక భూమిలోకి అడుగు పెట్టినప్పుడు ఆ స్థలం తనకు పనికి వస్తుందా లేదా అని చెప్పేసి తెలుసుకోవటానికి వీలుగా ఆ భూమిలో ఒక ప్రాంతంలో ఏ యజమాని అయితే గృహ నిర్మాణం చేద్దామని చెప్పేసి భావిస్తాడో ఆ యజమాని తన మోచేతి వరకు లోతు వరకు గుంట తీయాలి. ఆ గుంటలోని మట్టిని తీసి చక్కగా పక్కన పెట్టాలి. అలా మట్టి తీసిన తదుపరి మరలా తీసినటువంటి మట్టిని అలా గనక వేస్తూ గుంటను పూడ్చినట్లయితే ఆ గుంటలో ఉన్నటువంటి మట్టి పూడిక అయిపోయిన తదుపరి కొద్దిగా గనక మిగిలినట్లయితే, అంటే తవ్వకం చేసినటువంటి ఆ మట్టిని, ఆ త్రవ్విన మట్టిని తీసుకొచ్చి మరలా భూమిలోకి వేయటం. అలా వేసినప్పుడు ఆ గుంట పూర్తిగా నిండిపోయి ఇంకా మట్టి గనక మిగిలినట్లయితే ఆ భూమి అతగాడికి సర్వ సంపదల్ని కూడా ప్రసాదిస్తుంది. తవ్వినటువంటి భూమి, తీసినటువంటి మట్టి సరిసమానంగా లేక ఇంకా కావాల్సి వస్తే, అంటే పూర్తిగా నిండకుండా ఇంకా కొంత ఖాళీ గనక మిగిలినా లేక అసలు సరిసమానమైనా కూడా ఆ భూమి అంత విశేష ఫలితాన్ని మాత్రం ప్రసాదించదుగాక అని వాస్తుశాస్త్రంలో చెప్పిన పరమ నిగూఢ రహస్యం. అంతేకాదండి, భూమిని పరీక్షించేటువంటి నిమిత్తమై గొయ్యిని త్రవ్వేటప్పుడు గనక ఆ గోతిలో బంగారం కానీ రాతి ముక్కలు కానీ కనిపించినట్లయితే ఆ భూమి ధనధాన్య పుత్రాది వృద్ధిని ఖచ్చితంగా ఇవ్వగలదు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. వెండి, రాగి మొదలుగా గల ధాతువులు కనిపించిన చాలా వృద్ధికరము. ఆ భూమి వలన ఇతగాడు మహోన్నతమైనటువంటి స్థితిలో పయనించటానికి ఆస్కారం ఉంటుంది. చీమలు, కప్పలు, దుష్ట పురుగులు కనిపించినట్లయితే ఆ భూమి హానికరము అనే విషయాన్ని గుర్తెరగాలి. ఊక, ఎముకలు, బూడిద, చర్మము, గుడ్లు మొదలైనవి మీరు భూమి తవ్వేటప్పుడు కనిపిస్తే నాశన ప్రదము అవుతుంది. గవ్వలు, ఆలిచిప్పల్లాంటివి కనుక కనిపించినట్లయితే దారిద్ర్యం సంభవిస్తుంది అని మాత్రం గుర్తెరగాలి. పత్తి గింజలు, కాలిపోయినటువంటి కర్ర ముక్కలు, బొగ్గులు భూమి తవ్వేటప్పుడు కనిపించినట్లయితే అనేక రోగాలు ఆ ఇంటి యజమానికి సంభవిస్తాయి సుమా అని గుర్తెరగాలి. పగిలిపోయిన కుండ పెంకులు, బొచ్చెలు లాంటివి గనక కనిపించినట్లయితే అతగాడి ఆయుష్కు హాని ఏర్పడుతుంది అని గ్రహించాలి. భూమిని దున్ని సర్వధాన్యాలు కూడాను చల్లిన ఎడల ఆ బీజములు 3 దినములకు కనుక మొలకెత్తినట్లయితే మిక్కిలి శ్రేష్టవంతమైన భూమిగా గుర్తెరగాలి. 5 దినములకు కనుక విత్తనాలు మొలకెత్తితే అది మధ్యమ తత్వాన్ని ప్రసాదిస్తుంది. 7 దినముల తరువాత మొలకెత్తినట్లయితే అధమ భూమిగా నిర్ణయించవలసి ఉంటుంది సుమా.